నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్తే, welcome back to Healthy Conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో చాలా మందిలో వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటూ ఉంటారు కదా. ఎండ్ ఆఫ్ the day అదవదమ్మా అని చెప్పి మళ్ళీ ఏ బిర్యానీయో ఏ జంక్ ఫుడ్ తినేస్తూ ఉంటారు. బట్ మనకి పట్టుదల ఉంటే వెయిట్ లాస్ ఖచ్చితంగా అవ్వచ్చు, ఎంత వెయిట్ ఉన్నా కూడా అంటున్నారు international certified yoga trainer Om Prakash గారు, న్యూట్రిషనిస్ట్ కూడా. సో సార్ని అడిగి వెయిట్ లాస్ కోసం మనం ఈజీగా చేసుకునే ఆసనాలు ఏమైనా ఉన్నాయా, ప్లాన్ ఎలా చేసుకోవాలి, ఇవి తెలుసుకుందాము. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. సూపర్, మీరు ఎలా ఉన్నారు?
ఫస్ట్ నేనే అడిగాను ఈసారి.
<laughs> గ్రేట్.
I'm good, I'm good.
మీకు ఆప్షన్ ఇచ్చాను, మీకు అవకాశం ఇచ్చాను నేను.
Okay, so weight loss అన్నప్పుడు చాలా మందిలో ఏంటంటే ఫుడ్ మానేయాల్సి వస్తుందని చాలా మంది సిక్ అయిపోతూ ఉంటారు.
yeah, అవును,
నాకు అంటే నేను డే అంతా కష్టపడి పనిచేసేది ఫుడ్ తినడానికే కదా అని.
రైట్.
కొంతమంది అయితే కోపం వచ్చిన స్ట్రెస్ అయినా ఎక్కువ తింటూ ఉంటారు కదా.
ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది, ఫ్రస్ట్రేషన్
తినద్దు అని చెప్తే కోపం వస్తుంది, తినద్దు అంటే. సో అలాంటి వాళ్ళందరికీ వెయిట్ లాస్లో హెల్ప్ అయ్యే టిప్స్ ఏమైనా ఉన్నాయా? ఎలాంటి ఆసనాలు ఉన్నాయి?
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్. అంటే మీరు ఒక్కసారి మనం నోటీస్ చేసినట్లయితే మన సివిలైజేషన్ సివిలైజేషన్లో డే టు డే అనేది, అంటే ఒక ఇయర్ టు ఇయర్, ఒక ఫైవ్ ఇయర్స్కి వెళ్ళేసరికి మన లైఫ్ మోడర్నైజ్ అవుతుంది. మోడర్నైజ్ అవ్వడం వల్ల మన లైఫ్లో క్యాలరీ బర్న్ అనేది తగ్గిపోతుంది. At the same time calorie intake పెరుగుతుంది. అంటే టూ ఫోల్డ్ ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో ఈ టూ ఫోల్డ్ ఎఫెక్ట్ వల్ల మీరు అన్నట్టుగా వెయిట్ అనేది పెరిగిపోతుంది. మీరు మీ బామ్మ వాళ్ళని నోటీస్ చేసినట్లయితే వాళ్ళు ఒక వంద కేజీల పప్పు ఇసిరేవాళ్ళు, తిరిగలు పట్టుకొని ఇసిరేవాళ్ళు, అవునా?
అవును అవును.
సో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు, హ్యాపీగా హెల్తీగా ఉండేవాళ్ళు, రైట్? మీరు ఎవరిని చూస్తే ఒక డజన్ మంది పిల్లలు ఉంటారు వాళ్ళకి అప్పట్లో.
అప్పట్లో.
సో అందుకే అలాంటి చాలా కష్టం.
ఇప్పుడు ఒక్కరు కావాలన్నా కానీ ఐవీఎఫ్ సెంటర్స్ చుట్టూ తిరిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎస్. సో ఆ లైఫ్లో ఆ లైఫ్ స్టైల్లో మోడిఫికేషన్స్ వచ్చాయి కాబట్టి మళ్ళీ వాటిని మనం తిరిగి తీసుకురావడానికి మన యోగాలో ఒక ఆసనం అనుకోండి, ఒక టెక్నిక్ అనుకోండి, దాన్ని మనం చక్కీ చలన్ అంటాం. ఈ చక్కీ చలన్ మీరు హ్యాపీగా ఈజీగా చేసుకున్నట్లయితే, అంటే గ్రాడ్యువల్గా పెంచుతూ పోయినట్లయితే మీ వెయిట్ లాస్ అనేది ఈజీగా అవుతుంది.
ఓకే ఓకే
ఓకే, సో స్టార్ట్ చేసేద్దామా?
Yeah Sure.
yeah.
అసలు ఇలా కూర్చోవడమే పెద్ద ఆక్వర్డ్గా ఫీల్ అవుతున్నాం ఇప్పుడు కదా.
బట్ మీరు ఒకసారి చూడండి, ఇలా మీరు కూర్చున్నప్పుడు మీ హ్యామ్స్ట్రింగ్ మజిల్స్ని నోటీస్ చేయండి, అక్కడ కొంచెం ఇంపాక్ట్ వస్తుంది. అలాగే మీ నీ నోటీస్ చేయండి, నీస్లో కూడా కొంచెం ఇంపాక్ట్ వస్తుంది. ఓకే, ఫ్రీగా అవుతాయి, థైస్ కూడా ఫ్రీ అవుతాయి, కాఫ్ మజిల్స్ కూడా ఫ్రీ అవుతాయి.
ఫ్రీ కొంచెం ఫ్రీగా అయినట్టుగా. అవును. అసలు ఇలా కూర్చోవడం నవడేస్లో not possible కూడా కదా. మార్నింగ్ ఆఫీస్కి వస్తాము, చైర్లో కూర్చుంటాం చైర్లో కూర్చుంటాం మా ల్యాప్టాప్స్ డెస్క్టాప్ జాబ్స్ ఉన్నప్పుడు ఎప్పుడో పడుకునేప్పుడు మళ్ళీ ఏదైనా ఫ్రీగా ఉండడానికి తప్ప.
ఇలా కూర్చోవడం సంగతి దేవుడి, కనీసం ఫ్లోర్ మీద కూర్చోవట్లేదు కదా మనం.
ఎస్ తినేప్పుడు కూడా చక్కగా కుర్చీలో కూర్చొని తినేస్తాం.
ఎంతసేపు రైట్ ఆఫీస్లో చేరే, తినేటప్పుడు డైనింగ్ టేబుల్ మీద చేరే, సోఫాలో కూర్చొని చూస్తాం, వెళ్ళి బెడ్ మీద పడుకుంటాం, రైట్? సో మీరు ఒకసారి నోటీస్ చేయండి, మీ హ్యామ్స్ట్రింగ్ మజిల్, నీ జాయింట్స్ అన్నీ కూడా ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఓకే, సో ఆ తిరగలు ఎలా తిప్పుతారు అంటే కొన్ని రీజన్స్లో తిరగలు అంటారు, కొన్ని రీజన్స్లో ఈశ్వరరాయి అంటే డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెడుతుంటారు. సో రెండు ఫింగర్స్ని ఇంటర్లాక్ చేయండి, మీరు ఒకసారి చూడండి ఫస్ట్, చూసిన తర్వాత మీరు చేయండి.
Okay okay
ఓకే, ఇంటర్లాక్ చేసేసి ఇలా ముందుకు బెండ్ అవుతున్నప్పుడు బ్రీత్ అవుట్ చేస్తూ పొట్టను లాగండి, అప్పుడు మీ మూమెంట్ పెరుగుతుంది ముందుకి.
okay ఓకే
వెనక్కి వెళ్తున్నప్పుడు బ్రీతింగ్ చేస్తూ నార్మల్గా పొట్ట బయటకు వచ్చేస్తుంది.
ఓకే
సో కండిషన్ ఏంటంటే ఈ ఇంటర్లాక్ చేసినప్పుడు ఈ రిస్ట్ ఉంది కదా, ఈ రిస్ట్ మీ టోని క్రాస్ అవ్వాలి ముందుకు వెళ్ళినప్పుడు.
ఓకే
వెనక్కి వెళ్ళినప్పుడు మీ ఫింగర్స్ ఉన్నాయి కదా, మోకాల దగ్గరికి రావాలి, right?
okay
And elbow స్ట్రైట్గా ఉండాలి, ఎల్బో బెండ్ చేయకూడదు టోటల్ ప్రాసెస్లో.
పెయిన్ చేయొద్దు.
Okay, Right, start చేద్దామా?
Done done.
సో ఇది clockwise anti clockwise straight పెట్టండి.
Okay yeah
right, తెలుస్తుందా హ్యామ్స్ట్రింగ్ మజిల్లో?
just like వాళ్ళు ఎలా అయితే ఒక మీరు అన్నారు ఒక హండ్రెడ్ కేజెస్ ఆఫ్ పప్పు రుబ్బేస్తారు అట్లాగా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇసిరారు పప్పు. Yes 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 yes
okay, and ఇక్కడ బ్యాక్ కి కూడా ఇది ఎఫెక్టివ్ గా ఉంది.
అదే మరి మీరు నోటీస్ చేశారా?
Not only abdominal, not only yeah
మీరు నోటీస్ చేశారా మీ అబ్డోమిన్ మీ థైస్ మీద ప్రెస్ అవుతుంది.
యా
మీరు ముందుకు వెళ్తున్నప్పుడు మీ అబ్డోమిన్ మీ థైస్ మీద ప్రెస్ అవుతుంది. అందుకే నేను మీకు చెప్పాను, ఫార్వర్డ్ బెండ్ చేసేటప్పుడు బ్రీత్ అవుట్ చేస్తూ నావెల్ నుంచి మొత్తం పొట్టంతా లోపల సక్ చేయండి. అదే మీరు వెనక్కి వెళ్తున్నప్పుడు మళ్ళీ బ్రీత్ ఇన్ చేయండి.
ఓకే
ఓకే, సో ఈ టార్గెట్ ఏంటంటే మీ రిస్ట్ ఇలా ఇలా టో క్రాస్ అవ్వాలి, రైట్?
ఓకే
ఇలా
done.
Elbow bend చేయకండి, రైట్? తెలుస్తుందా డిఫరెన్స్? ఎల్బో బెండ్ చేసినప్పుడు ఎల్బో బెండ్ ఇంకొంచెం వైడ్ కూడా చేసుకోవచ్చు లెగ్స్.
<laughs>
యా యా చేయండి, వస్తుంది.
Okay, ఇట్లనా? అసలు ఇలా పాసిబుల్ అవుతుందా?
Right,
Okay, done done.
Thirty చేయాలి.
ఇప్పుడు వీడియోలో కష్టం సార్. ఓకే,
సో ఇప్పుడు మనం ఇంకో టెక్నిక్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఒక ఇద్దరు ఉన్నారనుకోండి, రైట్?
మోటివేషన్ కావాలి మనకి, ఏం చేసినా మోటివేషన్ కావాలి.
మోటివేషన్ కావాలి. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ రైట్.
నువ్వు చేయలేదు కదా నేనెందుకు చేయాలి అంటారు.
నేను ఎందుకు చేయాలి, నువ్వు చేసావని క్రాస్ క్వశ్చనింగ్ చేయడం.
ఎస్,
సో దానికి మనం ఇద్దరు కలిసి ఎలా చేయొచ్చు అనేది మనం ఇప్పుడు చేద్దాం. ఓకే, యా, మీరు కొంచెం క్లోజ్గా వచ్చేయండి.
ఓకే ఓకే,
యా, ఇంకొంచెం legs wide.
ఇంకానా?
Yeah, right. So ఇలా రెండు పాదాల్ని ఇలా ఇంటర్లాక్ చేసేసుకోండి.
ఓ ఓకే, చిన్నప్పుడు ఏమంటే అల్లిబిల్లి ఆట అంటారు కదా, అలాంటిది అనమాట.
రైట్, యా, ఆడేవాళ్ళ, రైట్ రైట్. సో నేను వెనక్కి వెళ్ళినప్పుడు మీరు ముందుకు వస్తారు, అప్పుడు మీరు బ్రీత్ అవుట్ చేయండి.
So
Okay, right.
okay, done.
ఇప్పుడు మీరు ఇండివిజువల్గా చేసిన దానికి కలిసి చేసిన దానికి డిఫరెన్స్ తెలుస్తుందా? Right, yeah.
Yes yes, yeah.
So ఇలాగే రివర్స్ మళ్ళీ.
చాలా సార్ చాలా ఫాస్ట్గా ఎఫెక్ట్ చేస్తున్నారు, నేను జస్ట్ సపోర్ట్ ఇచ్చాను అంతే. Okay,
Right, yeah. So ఇలా ఇంట్లో ఇద్దరు ఉంటే ఒకరికొకరు మోటివేట్ చేసేసుకొని హ్యాపీగా చేసుకోవచ్చు. ఇద్దరికి వర్కౌట్ అవుతుంది, ఇద్దరికి ఇంపాక్ట్ ఉంటుంది, ఇద్దరికి రిజల్ట్స్ వస్తాయి.
మీకు ఎవరి మీద కోపం ఉంటే, మీ చెల్లి మీద, ఇంట్లో బ్రదర్స్ మీద, మన మాట వినట్లేదంటే చక్కగా నీకు ఒకటి చెప్తాను రాని కూర్చోబెట్టి ఇలా చేయించండి ఒక టెన్ డేస్. మనం ఏది చెప్తే అది వింటారు వాళ్ళు మళ్ళీ. అండ్ సార్, ఆన్లైన్ క్లాసెస్ కోసం చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి. సో మీ వైపు నుంచి ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయా? ఉంటే
రెగ్యులర్గా ఉన్నాయి మన క్లాసెస్. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఉంటాయి. డే బ్యాచ్ ఉంటుంది. మార్నింగ్ ఫస్ట్ బ్యాచ్ వస్తుంది five thirty to six thirty ఉంటుంది.
Okay.
Second batch seven to eight ఉంటుంది. అలాగే హోమ్ మేకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి టెన్ టు లెవెన్ బ్యాచ్ ఉంది. Plus evening six to seven batch కూడా ఉంది.
ఓకే, టెన్ హోమ్ మేకర్స్ కూడా చక్కగా మీ ఫ్రీ టైంలో చేసుకోవచ్చు అంట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నంబర్స్తో కాంటాక్ట్ అయితే చేయొచ్చు. అండ్ దీనివల్ల ఇంకెలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి? ఇప్పుడు యోగా చేయడం వల్ల, లైక్ లాస్ట్ టైం ఒకరితో అడిగినప్పుడు అన్నారు లైక్ ఒక ఆసనం అనేది ఒకదానికే పనిచేయదు అని చెప్పి. సో దీన్ని ఏమంటారు? చిక్కీ చలాసన్.
చక్కీ చలన్,
చక్కీ చలాసన్. సో దీనివల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి ఓవరాల్ గా?
మీరు నోటీస్ చేస్తారా, మీ షోల్డర్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యాయి.
యా,
అవునా? రైట్. తర్వాత మీ మైండ్ కొంచెం రిలాక్స్ అయింది, మీ బ్రెత్ కొంచెం ఇంప్రూవ్ అయింది, చూసారా? రైట్. సో అంటే ఇది ఓన్లీ పొట్ట మీదే కాకుండా లంగ్స్ మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఓకే
ఓకే, అంటే బేసిక్గా యోగా యొక్క మొత్తం రెండే రెండు విషయాలండి. నంబర్ వన్ ఏంటంటే మన బ్యాక్ బోన్ స్ట్రెంత్ చేయడం, రైట్. రెండోది మన లంగ్స్ని కొంచెం ఫ్లెక్సిబుల్గా చేయడం, అంటే మన బ్రెత్ని ఈజ్ చేయడం అనమాట. సో ఈ రెండు విషయాల మీదే యోగా ఎక్కువ ఫోకస్ చేస్తుంది.
ఓకే ఓకే మన అమ్మమ్మలు నిజంగా సార్ చెప్పినట్టు కొన్ని బస్తాలు బస్తాలు అలా వేసుకొని బియ్యం బియ్యం కానీ ఇప్పుడు రవ్వ అంటారు కదా, ఇప్పుడు మనం ఇడ్లీలో చేసేది ఆ పప్పు, కందిపప్పు, మినపప్పు అన్నీ కూడా చక్కగా విసిరేవాళ్ళు.
పప్పు,
వాళ్ళకి అదేంటంటే డైలీ లైఫ్ స్టైల్లో ఒక భాగం అనమాట. బట్ మనం ఇది ఆసనాల రూపంలో చేసుకునే వరకు వచ్చామంటే మన లైఫ్ స్టైల్ హ్యాబిట్సే. సో ఈ చిన్న చిన్న మార్పులతో మనం ఫిట్గా ఉండొచ్చు, బరువు తగ్గచ్చు, హెల్దీగా ఉండొచ్చు. సార్ చెప్పినట్టు లంగ్స్ ఫ్రీ అవుతాయి, కాస్త యాక్టివ్గా కూడా ఉంటాం. కాబట్టి తప్పకుండా యోగా చేయడానికి ట్రై చేయండి. మీరు బ్రేక్ఫాస్ట్ ఎలా చేస్తారు అలాగా ఒక థర్టీ మినిట్స్ డైలీ యోగా చేయడానికి పెట్టుకోండి. అండ్ మంచి మంచి వీడియోస్తో ఇంకొంత మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.